ముమ్మిడివరంలో ప్రభుత్వ మద్యం షాపుల సిబ్బంది నిరసన ర్యాలీ నిర్వహించారు. తమకు ఉద్యోగ భద్రత కల్పించాలంటూ ప్లకార్డులతో ప్రధాన రహదారిపై నిరసన ర్యాలీ చేశారు. కొత్త మద్యం పాలసీతో ఉద్యోగాలు తొలగిస్తే పదిహేను వేల కుటుంబాలు రోడ్డున పడతాయంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం వెంటనే స్పందించి తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
పదిహేను వేల కుటుంబాలకు, పదిహేను వేల కుటుంబాలకు, పదిహేను వేల కుటుంబాలకు, పదిహేను వేల కుటుంబాలకు, పదిహేను వేల కుటుంబాలకు ఐదు సంవత్సరాల సర్వీసుకు.
అండి మంగళపురం డిపో పరిధిలో గల సూపర్వైజర్స్ అలాగే పేరు పేరున ధన్యవాదాలండి.
ఒకసారి ఎవరు మాట్లాడకండి.
ఈ రోజు ఏదైతే రాష్ట్ర పిలుపు మేరకు మనం శాంతియుతంగా ర్యాలీ చేయమన్నారో అది విజయవంతంగా అయినందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. మన యొక్క ర్యాలీ లంకతల్లి టెంపుల్ దగ్గర స్టార్ట్ చేసుకుని ఈ యొక్క పోలారం చెరువు గట్టు అంబేద్కర్ విగ్రహం దగ్గర ఎండ్ అయ్యడం జరిగిందండి. నెక్స్ట్ కార్యాచరణ ఏంటంటే తెలియజేస్తాం. నెక్స్ట్ కార్యాచరణ ప్రభుత్వం స్పందించి ముందుకు రాలేనట్లయితే మన నెక్స్ట్ కార్యాచరణ ఖచ్చితంగా ఉంటుందండి. షాపులు బంద్ చేసి ధర్నా చేసే కార్యక్రమం కూడా ముందు ముందు ఉంటాయని ఈ విధంగా ప్రభుత్వానికి చెప్పడం జరుగుతుందండి. ప్రభుత్వానికి అయితే మేము ఏ విధమైన వ్యతిరేకం కాదండి. ప్రభుత్వం మేము పదిహేను వేల మంది కుటుంబాలు ఉన్నాయి కనుక వాళ్ళకి న్యాయం చేయాలి. వాళ్ళతో పాటు ప్రభుత్వం పదిహేను వేల మంది సిబ్బందితో పాటు పరోక్ష ప్రత్యక్షంగా పదిహేను వేల మంది కుటుంబాలు ఉన్నాయండి. పదిహేను వేల కుటుంబాల రోడ్డును పడకుండా ప్రభుత్వం న్యాయం చేయాలని ఈ ప్రభుత్వానికి సీఎం గారికి అలాగే డిప్యూటీ సీఎం గారు కూడా.